హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్లో రాజేష్ దర్పణవీడు పొలిమేరలో మిస్ అవ్వడం, అర్జున్ మరియు తన్వి రాజేష్ని వెతుక్కుంటూ వచ్చి దర్పణవీడులో ఇరుక్కుపోవడం, తన్విని ఆ ఊరి వారంతా అపురూపంగా చూసుకోవడం, ఆ ఊరిలో అంతా భయంకరంగా విచిత్రంగా జరగడం వరకు చూసాం. తరువాత ఏం జరిగింది అనేది ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీరు ఇంకా లాస్ట్ ఎపిసోడ్ చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి. సరే, ఇక కథలోకి వస్తే, అలా వారిద్దరూ రెడీ అయ్యి ఆ స్వామీజీ దగ్గరకు వెళ్తారు. ఊరిలోని జనమంతా కూడా అక్కడే ఉంటారు. పండగ వాతావరణం అంతా చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది. అక్కడికి వచ్చిన అర్జున్ మరియు తన్వీని స్వామీజీ దగ్గరకు పిలిచి, మీరు ఇక్కడికి వచ్చిన కోరిక నెరవేరాలంటే మీరు ఇక్కడే ఉండాలి, ఈ పొలిమేర దాటకూడదు, ఇక్కడ ఉంటేనే మీ వ్యక్తి యొక్క అవశేషాలు మీకు దొరుకుతాయి అని చెప్తాడు. మేము ఎందుకు వచ్చామో నీకు ఎలా తెలుసు అని అడుగుతాడు అర్జున్. నాకు సర్వం తెలుసు, మీరు ఇక్కడ ఉంటేనే మీ కోరిక నెరవేరుతుంది, లేదంటే అది ఎప్పుడూ జరగదు అని చెప్తాడు స్వామీజీ. అయితే మేము ఇక్కడే ఉంటే మా వ్యక్తిని వెతకడానికి మీరు మాకు సహాయం చేస్తారా అని అడుగుతాడు అర్జున్. తప్పక చేస్తాం అని చెప్తాడు స్వామీజీ. సరే అయితే మేము ఇక్కడే ఉంటాం అని చెప్తాడు అర్జున్. ఆ ఊరిలోని ఒక అమ్మాయిని పెళ్లి కూతురిలా రెడీ చేసి స్వామీజీ దగ్గరకు తీసుకొని వస్తారు. చాలా సంవత్సరాల తర్వాత జరుగుతున్న పెళ్లి కాబట్టి ఊరంతా చాలా సంతోషంగా ఉంటుంది. సరే అందరం వెళ్దాం పదండి అని చెప్పి పెళ్లి ఊరికి నడుచుకుంటూ వెళ్తారు ఊరి జనమంతా. వారితో పాటు అర్జున్ మరియు తన్వి కూడా వెళ్ళాలని నిర్ణయించుకుంటారు, రాజేష్ గురించి ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని. అలా వారు పెళ్లి మండపానికి వెళ్తారు. ఆ మండపం అంతా పచ్చని తోరణాలతో చాలా అందంగా ఉంటుంది. అక్కడ ప్రతి ఒక్కరూ తన్విని చాలా అపురూపంగా చూసుకుంటున్నారు. అదంతా చూసి తన్వికి ఎందుకో అనుమానం వచ్చినట్టుగా అనిపించింది. కానీ అదంతా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటోంది. ఆ పెళ్లి మండపంలో వీడియోగ్రాఫర్ ఎవరో కాదు, నమ్మలేని నిజాలు టీవీ షో యొక్క వీడియోగ్రాఫర్. అతని పేరు కిషోర్. అతనితో పాటు యాంకర్ కూడా ఉంటుంది. ఆమె పేరు కవిత. వాళ్ళిద్దరూ అర్జున్ని చూసి షాక్ అవుతారు. మీరేంటి సార్ ఇక్కడ ఉన్నారు అని అడుగుతారు. దానికి అర్జున్, మేము దర్పణ వీడిలో ఉన్నాం. వాట్, ఏంటి సార్ మీరు అనేది, మీరు అక్కడ ఎందుకున్నారు? కొంచెం పని మీద వచ్చాము, మీరు కూడా రావచ్చు కదా, మాకు తోడుగా ఉంటుంది, అంతేకాకుండా మీ ఛానల్కి ఏదైనా కంటెంట్ దొరుకుతుంది అని చెప్పగా కిషోర్ ఒక్కసారిగా ఆలోచించి, అది కూడా నిజమే, అక్కడికి వెళ్ళి ఓ స్త్రీ రేపురా షోని కంటిన్యూ చేస్తే టీఆర్పీ రేటింగ్ ఎక్కడికో వెళ్తుంది అని తనలో తానే అనుకుని సరే అని చెప్తాడు కిషోర్. ఆ పెళ్లి అంతా అయిపోయిన తర్వాత వారంతా దర్పణ వీడుకు బయలుదేరుతారు. అర్జున్ యొక్క మాట మేరకు కిషోర్ మరియు కవితని ఊర్లోకి రాణిస్తున్నాం, లేకపోతే బయట వాళ్ళని అస్సలు ఈ ఊర్లోనే ఉండనివ్వం అని చెప్తారు ఆ ఊరి వాళ్ళు. వారు బయటకు అలా చెప్పినా కూడా లోపల మాత్రం కవిత కూడా మా ఊర్లోకి వస్తే దానికి బదులుగా ఇంకో అమ్మాయికి కూడా పెళ్లి చేయొచ్చు కదా అని ఆలోచనతో ఉన్నారు. అలా వారు కవిత మరియు కిషోర్ని కూడా వారి ఊర్లోకి ఆహ్వానించారు. సమయం రాత్రి 9:30 గంటలు. ఆకాశమంతా మబ్బులతో నిండి ఉంది. ఉరుములు మెరుపులతో ఆకాశం ఒక భయంకరమైన భూతంలా కనిపిస్తోంది. మబ్బులు నిండి ఉండడంతో చంద్రుడు కనిపించకుండా మాయమైపోయాడు. వాతావరణమంతా భయంకరంగా ఉండడంతో ఆ ఊరి గురించి చాలా కథలు వినడం వలన కవిత చాలా భయపడుతూ ఉంటుంది.
ఎందుకు అలా భయపడుతున్నావు? ఏం భయపడాల్సిన అవసరం లేదు. దయ్యం లేదు, ఏం లేదు. ఊరికి పిచ్చి జనాలు దయ్యం ఉందని నమ్ముతున్నారు. ఒకవేళ నిజంగా దయ్యం ఉంటే గోడపైన ఓ స్త్రీ రేపు రా మొన్నాడు రా అనే వాక్యాన్ని చూసి రేపు వద్దాంలేని వెళ్ళిపోతుందా? ఇవన్నీ మూఢనమ్మకాలు. పద ఇంట్లోకి వెళ్ళి పడుకుందాం అని చెప్తాడు కిషోర్. వారు అలా మాట్లాడుతుండగా వారికే తెలియకుండా వెనకాల చెట్టు కొమ్మ పైన పసుపు రంగు చీర కట్టుకొని ఒక భయంకరమైన ఆకారం వీరినే చూస్తూ ఉంటుంది. ఆ చీరకి రక్తం అంటుకొని కారుతూ ఉంటుంది. ఇటు చూస్తే స్వామీజీ తన ఇంట్లోకి వెళ్ళి ఒక భయంకరమైన బొమ్మ ఎదురుగా నిలబడతాడు. ఆ బొమ్మకి చెవులు, ముక్కు, కళ్ళలో నుంచి రక్తం కారుతూ ఉంటుంది. ఆ బొమ్మ భయంకరంగా ఏడుస్తూ ఉంటుంది. నీకు కావలసిన ప్రాణం నీకు దగ్గరగా వచ్చింది. ఇంకో 40 రోజుల సమయంలో ఆ వ్యక్తి, ఆ వ్యక్తి కడుపులో ఉన్న పిండం నీకు ప్రసాదంగా ఇస్తాను. అంతవరకు నువ్వు నిశ్శబ్దంగా ఉండు అని చెప్పి ఆ బొమ్మని మంత్రపు పెట్టెలో పెట్టి తాళం వేస్తాడు. ఇక్కడ చూస్తే అర్జున్ మరియు తన్వి నిద్రపోతున్న సమయంలో పైన దూలానికి ఒక భయంకరమైన ఆకారం వేలాడుతూ చీర కట్టుకొని కాళ్ళకి పట్టీలు పెట్టుకొని పారాని పెట్టుకొని ఉంటుంది. ఆకారం నుంచి చుక్క చుక్క రక్తం కారుతూ ఉంటుంది. అంతా నిశ్శబ్దంగా ఉండడం వలన ఆ రక్తం పడుతున్న శబ్దం క్లియర్గా వినిపిస్తూ ఉంటుంది. అది విన్న తన్వి ఏంటి ఇలా శబ్దం వినిపిస్తోంది అని లేచి కింద కాలు పెడుతుంది. అలా పెట్టగానే కింద భయంకరమైన చేతులతో తన్వి యొక్క కాళ్ళను పట్టుకున్నట్టు అనిపించి గట్టిగా లేచి అరుస్తుంది తన్వి. ఆ శబ్దం విని అర్జున్ పైకి లేచి ఏం లేదులే తన్వి, పీడకల వచ్చి ఉంటుంది, ప్రశాంతంగా నిద్రపో అని తనని గట్టిగా హగ్ చేసుకుని ధైర్యం చెప్పుకుంటూ పడుకుంటాడు. ఇదంతా కిటికీ బయట నుంచి ఎర్రటి కళ్ళతో ఉన్న నల్లటి ఆకారం కోపంగా గమనిస్తూ ఉంటుంది. పక్కన రూమ్లో ఉన్న కిషోర్ తన్వి యొక్క అరుపులు విని పరుగు పరుగున బయటికి వస్తాడు. అక్కడ ఒక ఆకారాన్ని గుద్దుకొని కిందకి పడిపోతాడు. భయపడుకుంటూ ఎవరా అని చూస్తే అది ఆ ముసలామె నాగమ్మ. లాంతరు పట్టుకొని జుట్టు విరబూచుకొని భయంకరంగా ఆమె ఒక దయ్యంలాగా నిలబడి ఉంటుంది. నీ ముసల్దానా, ఎందుకు ఎలా వచ్చినావు? ఒక్క క్షణం జరుచుకొని సచ్చినా కదే. నేను కాబట్టి సరిపోయింది. అదే ఆ తిక్కది కవిత లాంటిది అయింటే ఇప్పటికే గబ్బీలంలా బిగుసుకుపోయి చచ్చిపోయేది. నీకేం పోయే కాలమే ఇట్లా నిలబడ్డావు ముసల్దానా అని భయం లోపల దాచుకొని గట్టిగా కోపంగా అరుస్తూ ఉంటాడు కిషోర్. నీకేమైందిరా, ఈ టైంలో ఎందుకు అంతలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు అని అడుగుతుంది ఆ ముసలామె నాగమ్మ. ఏదో అర్చిన శబ్దం వినిపించింది, అందుకే కంగారుగా ఎవరికైనా ఏమైనా అయిందేమో కాపాడదామని బయటకు పరిగెత్తుకుంటూ వచ్చా అని ధైర్యవంతుడిలాగా మాట్లాడుతాడు కిషోర్. అవునా, మాకు ఎవరికీ వినిపించని అరుపు నీకే వినిపించింది అంటే అని కాసేపు మౌనంగా ఉండిపోతుంది ముసలామె. ఏంటి ముసల్దానా, ఏంటో చెప్పి సావు, ఈ మౌనం నేను భరించలేను, తొందరగా చెప్పు అని గట్టిగా అరుస్తాడు కిషోర్.
ఎవరికీ వినిపించని అరుపు నీకే వినిపించిందంటే ఆ దుష్టశక్తికి తరువాత బలయ్యేది నువ్వే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ముసలామె. అదంతా విని కిషోర్ చాలా భయపడుతూ ఉంటాడు. అలా భయపడుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి నిద్రపోతాడు కిషోర్. ఇక్కడ సీన్ కట్ చేస్తే అమెరికాలో ఒక అందమైన ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. అందులో ఒక అమ్మాయి దిగులుగా కూర్చొని ఉంటుంది. ఆమె పేరు మాయా. పక్కనే ఉన్న ఇంకో అమ్మాయి ఏంటి అలా కూర్చున్నావు, ఎందుకు అంత డల్గా ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు మాయా ఏమోనే చాలా బాధగా ఉంది, రాజేష్ గుర్తొస్తున్నాడు అని మళ్ళీ బాధపడుతూ కూర్చుంటుంది. అప్పుడు పక్కనే ఉన్న అమ్మాయి ఇలా అయితే అవ్వదు కానీ పద బయటికి వెళ్దాం అని చెప్పి బలవంతంగా పబ్కి తీసుకుని వెళ్తుంది. అక్కడ మాయా ఒంటరిగా ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఉంటుంది. అక్కడికి నల్ల రంగు హుడీ వేసుకొని ముఖం కనబడకుండా నీలిరంగు కళ్ళు అతను మాయా పక్కన వచ్చి కూర్చుంటాడు. మాయా తాగుతున్న జ్యూస్లో ఏదో కలుపుతాడు. బాధలో ఉన్న మాయా అవేమీ అబ్జర్వ్ చేయకుండా అలాగే తాగేస్తుంది. అలా తాగిన మాయా కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడు ఆ హుడీ వేసుకున్న అతను మాయను గట్టిగా పట్టుకొని తన ఫ్లాట్కి తీసుకుని వెళ్తాడు. ఇక్కడ సీన్ కట్ చేస్తే అర్జున్ మరియు తన్వి ఉదయాన్నే లేచి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. అర్జున్ తన్వికి నుదుటిన ముద్దు పెట్టబోతుండగా అర్జున్ వెనకాల ఏదో ఆకారం పసుపు చీర కట్టుకొని ఉరివేసుకున్నట్టు, ముఖమంతా కాలిపోయినట్టు, కాళ్ళకి పట్టీలు పెట్టుకున్నట్టు, రక్తం కారుతున్నట్టు కనిపిస్తుంది తన్వీకి. అది చూసిన తన్వి భయపడుకుంటూ గట్టిగా అరిచి అర్జున్ని పక్కకు తోసేస్తుంది. అలా గట్టిగా అరిచిన శబ్దాలు విని బయట ఉన్న జనమంతా ఒక్కసారిగా లోపలికి వచ్చి ఏమైంది ఏమైంది అని అడుగుతారు. అప్పుడు ఆ ముసలామె ఏం లేదులే, ఏదో బల్లిని చూసి భయపడి అరిచింది అని చెప్పి వారందరినీ పంపించేస్తుంది. అర్జున్, తన్వి, కిషోర్, కవిత నలుగురు ఉదయాన్నే లేచి రెడీ అయ్యి బయటకు వెళ్తారు. ఆ ఊరిలోని జనమంతా తన్విని చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. ఇటు చూస్తే కిషోర్ మరియు అర్జున్ ఒక టీ షాప్ దగ్గర కూర్చుని టీ తాగుతూ ఉంటారు. అలా టీ తాగుతూ అర్జున్ తన మొబైల్ని బయటకు తీస్తాడు. అలా తీయగానే తన మొబైల్ స్క్రీన్లో అర్జున్ చెట్టు కొమ్మ పైన ఏదో పసుపు రంగు చీర కట్టుకున్న ఒక ఆకారం భయంకరంగా అర్జున్ని చూస్తున్నట్టు కనిపిస్తుంది. అర్జున్ సడన్గా పైకి తల ఎత్తి చూస్తాడు. అక్కడ ఏమీ ఉండదు. అదంతా తన భ్రమ అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు అర్జున్. అతని వెనకాల మర్రి చెట్టు పైన మళ్ళీ అదే ఆకారం చీర కట్టుకొని, కాళ్ళకి పారాని పెట్టుకొని, గజ్జెలు పెట్టుకొని, ముఖమంతా ఘాట్లు, చూడటానికి చాలా భయంకరంగా ఉంటుంది. అలా అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోగానే అక్కడికి స్వామీజీ వచ్చి, ఏంటే మోహిని, నీకు కావలసిన వాడు వచ్చాడని చాలా సంతోషిస్తున్నట్టున్నావు, ఇంకొద్ది రోజుల్లో మళ్ళీ వాణ్ణి చంపి నీ శక్తిని నా వశం చేసుకుంటా అని అంటాడు స్వామీజీ. అలా అనగానే దయ్యం కోపంగా కిందకు వచ్చి స్వామీజీ మెడ పట్టుకుంటుంది. ఆ స్వామీజీ నవ్వుకుంటూ నువ్వు నన్ను ఏమీ చేయలేవే అంటూ తన దగ్గర ఉన్న బూడిదను ఆ భయంకరమైన ఆకారం పైన విసిరేస్తాడు.
వెంటనే ఆ దయ్యం గట్టిగా అరుపులు అరుస్తూ మాయమైపోతుంది. ఇక్కడ సీన్ కట్ చేస్తే అమెరికాలో మాయా ఒక ఫ్లాట్లో కళ్ళు తెరుస్తుంది. తల పట్టుకొని ఏంటి ఒళ్ళంతా ఇంత నొప్పులుగా ఉన్నాయి, ఏదో అంతా విచిత్రంగా ఉంది, నైట్ ఏదో జరిగినట్టుంది, సరిగా గుర్తు రావట్లేదు అంటూ పైకి లేస్తుంది. ఎదురుగా రాజేష్ యొక్క ఫోటో ఉంటుంది. అప్పుడు అర్థమవుతుంది తను రాజేష్ ఫ్లాట్లో ఉందని. తన డ్రెస్ కూడా చేంజ్ అయి ఉంటుంది. అసలు ఏంటిది, నేను ఇక్కడికి ఇలా వచ్చాను అంటే రాజేష్ నన్ను తీసుకుని వచ్చాడు అనుకుని రాజేష్ రాజేష్ అంటూ ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. అతను ఎక్కడా కనబడాడు. సరే ఎక్కడికి వెళ్ళినా ఈ కీస్ కోసమైనా రాజేష్ నా దగ్గరకు రాక తప్పదు అనుకొని ఆ ఫ్లాట్కు లాక్ చేసి కీస్ తనతో పాటు తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోతుంది మాయా. రాత్రి నుంచి మాయా కనపడకపోవడంతో తన ఫ్రెండ్ చాలా బాధపడుతూ ఉంటుంది. మాయా తన ఫ్లాట్కు రాగానే మాయా యొక్క ఫ్రెండ్ పైకి లేచి మాయాని తిడుతూ ఉంటుంది. అసలు నిన్నటి నుంచి ఎక్కడికి వెళ్ళావు, కనీసం బయటికి వెళ్ళేటప్పుడు చెప్పాలి కదా అని నాన్ స్టాప్గా తిడుతూనే ఉంటుంది. నిన్న రాజేష్ నన్ను తన ఫ్లాట్కి తీసుకుని వెళ్ళాడు, నైట్ అంతా అక్కడే ఉన్నా అని చెప్పగానే వాట్, రాజేష్ ఇండియాకు వెళ్ళాడు, మినిమం 50 డేస్ వరకు అతను రాడు, నిజంగా నువ్వు రాజేష్తోనే ఉన్నావా అని అడుగుతుంది. అవును అని చెప్తుంది మాయా. నువ్వు రాజేష్ని నీ కళ్ళతో చూసావా అని అడుగుతుంది మాయా ఫ్రెండ్. మాయా డౌట్గా తనని నేను చూడలేదు, నిన్న ఏదో జ్యూస్ తాగి మత్తుగా పడిపోయా, తర్వాత అంతా ఏదో కలలా జరిగిపోయింది, పొద్దున లేచేసరికి ఒక ఫ్లాట్లో ఉన్నా, నా ఎదురుగా రాజేష్ యొక్క ఫోటో ఉంది. రాజేష్ ఫ్లాట్లోకి రాజేష్ కాక ఇంకెవరు తీసుకెళ్తారు చెప్పు, ఖచ్చితంగా రాజేషే తీసుకుని వెళ్ళాడు, రాజేష్ ఇక్కడికి వచ్చాడు అని చెప్తుంది మాయా. అదంతా నీ భ్రమ, రాజేష్ 50 రోజుల వరకు రాడు అని గట్టిగా చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది మాయా ఫ్రెండ్. మాయా అనుమానంగా ఆలోచించుకుంటూ అక్కడే కూలబడిపోతుంది. ఇక్కడ సడన్ గా రాజేష్ ఫ్లాట్లో ఒక పెయింటింగ్ నుంచి ఆ బ్లాక్ హుడీ వేసుకున్న నీలిరంగు కళ్ళ అతను బయటకు వచ్చి ఒక పొగలా మారి మాయమైపోతాడు. ఇంతకీ ఆ బ్లాక్ హుడీ వేసుకున్న అతను ఎవరు? దర్పణ వీడిలో తన్వి కోసం ఎదురు చూస్తున్నది ఎవరు? అర్జున్కి మోహినికి సంబంధం ఏమిటి? ఇంతకీ రాజేష్ ఏమయ్యాడు? తరువాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ మరియు షేర్ చేసి నెక్స్ట్ వచ్చే వీడియో మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.